నమస్తే, welcome to fast news. నేను వకీల్. ముందుగా NEWS UPDATE చూద్దాం. అన్నమయ్య జిల్లా rayachoti ప్రాంతంలో తుపాకీ కాల్పులు కలకలం సృష్టించాయి. rayachoti మండలం కాటిమాయకుంట మాధవరం గ్రామాల సరిహద్దులో ఆదివారం తెల్లవారుజామున నాలుగున్నర గంటల ప్రాంతంలో జరిగిన తుపాకీ కాల్పుల్లో ఒకరు మృతి చెందగా మరొకరు తీవ్రంగా గాయపడ్డారు. కాటిమాయకుంట సమీపంలో గుడిసెలు వేసుకుని చిక్కు వెంట్రుకలు, పాత సామాన్ల వ్యాపారం చేసుకుంటూ జీవనం సాగిస్తున్న సంబేపల్లి మండలం నామలగుట్టకు చెందిన నీలకంఠ హనుమంతు, రమణ అనే ఇద్దరు వ్యక్తులు మాధవరం గ్రామంలోని రెడ్డివారి పల్లెకు కాలిబాటన నడుచుకుంటూ వెళ్తుండగా రోడ్డు పక్కనున్న గుట్టలోంచి గుర్తు తెలియని వ్యక్తులు కాల్పులు జరిపారు. ఇద్దరికీ తీవ్ర గాయాలయ్యాయి. ఇద్దరు రక్తపు మరకలతో వారు నివాసం ఉంటున్న గుడిసెల వద్దకు చేరుకోగానే బంధువులు హుటాహుటిన rayachoti ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. పరీక్షించిన వైద్యులు మెరుగైన వైద్యం కోసం కడప రిమ్స్కు తరలించగా అక్కడ చికిత్స పొందుతూ హనుమంతు మృతి చెందాడు. మృతుడికి భార్య, ఇద్దరు కుమారులు, కుమార్తె ఉన్నారు. గుర్తు తెలియని వ్యక్తి తుపాకీతో కాల్పులు జరిపినట్లు బంధువులు ఆరోపిస్తున్నారు. ఈ కాల్పుల్లో రమణపై రెండు రౌండ్లు కాల్పులు జరపగా హనుమంతుపై రెండు కాల్పులు జరిపినట్లు డాక్టర్లు గుర్తించారు. తమకు ఎవరితో విభేదాలు లేవని, కాల్పులు ఎందుకు జరిపారో తెలియదని బంధువులు అంటున్నారు. కాల్పుల ఘటనపై rayachoti డీఎస్పీ కృష్ణమోహన్ ఆధ్వర్యంలో పోలీసు జాగిలంతో ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుండి కాటిమాయకుంట గ్రామ శివారు ప్రాంతాల్లోని గుట్టలలో క్షుణ్ణంగా పరిశీలించారు. జాగిలం కాటిమాయకుంట గ్రామానికి పడమర వైపు సుమారు రెండు కిలోమీటర్ల దూరం వరకు వెళ్లి ఆగడంతో అక్కడ రక్తపు చుక్కలను గుర్తించారు. rayachoti అర్బన్ సీఐ చంద్రశేఖర్, సీఐలు Tulasiram, Raja Ramesh, S I Narasimha Reddy, police constable రెండు బృందాలుగా ఏర్పడి నిందితుల కోసం గాలిస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ తుపాకీ కాల్పులు కలకలం రేపడంతో rayachoti పట్టణ ప్రజలు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. జరిగిన ఘటనపై రాష్ట్ర రవాణా, యువజన క్రీడల శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ఆరా తీశారు. ఈ సందర్భంగా మంత్రి జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడుతో ఫోన్లో మాట్లాడి పరిస్థితి తెలుసుకున్నారు. కాల్పుల ఘటనపై ఎటువంటి సమస్యలు తలెత్తకుండా తగు ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. కాల్పుల్లో గాయపడిన వారికి మెరుగైన వైద్య సేవలు అందించాలని సూచించారు. ఈ ఘటనపై సమగ్ర దర్యాప్తు వేగవంతం చేసి కాల్పులు జరిపిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని పోలీసు అధికారులు ఆదేశించారు.
Sir ready sir.
కొద్దిగా కిందికి పెట్టండి.
Sir okay sir.
ఈరోజు అనగా ఇరవై రెండు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు తేదీ ఉదయం ఐదున్నర గంటల ప్రాంతంలో rayachoti అర్బన్ పిఎస్ లిమిట్స్లో గల కాటుమాయకుంట విలేజ్ దగ్గర కొద్దిగా కాల్పులు జరిగినాయి. ఒక ఇద్దరు వ్యక్తులు గాయపడినారని చెప్పి సమాచారం మీద ఇమ్మీడియట్గా టౌన్ ఇన్స్పెక్టర్ చంద్రశేఖర్ గారు మేమంతా సీన్ ఆఫ్ ఆఫెన్స్ రావడం జరిగింది. ఇక్కడ రమణ ఒక ముప్పై సంవత్సరాలు, అనే వ్యక్తి మరియు అతని కజిన్ అయ్యేటువంటి హనుమంతు అని చెప్పి అతనికి ఒక నలభై నలభై ఐదు సంవత్సరాలు ఉంటాయి. వీళ్ళిద్దరికీ కొద్దిగా గుర్తులైన వ్యక్తులు కాల్పులు జరిపారు వీళ్ళ మీద. వీళ్ళు ఇట్లా ఊర్ల మీదకి ఈ వీళ్ళు ఎంటుకల వ్యాపారం చేస్తారు, దాని విషయంలో పోయినప్పుడు తెల్లవారుజామున జరిగింది ఈ సంఘటన అని చెప్పి వాళ్ళని హాస్పిటల్కి అడ్మిట్ చేయడం జరిగింది. సబ్సిక్వెంట్గా వాళ్ళకి ఒకరి పరిస్థితి, హనుమంత్ అనే అతని వ్యక్తి యొక్క పరిస్థితి విషయంగా ఉండడం వల్ల అతన్ని కడప రిమ్స్ హాస్పిటల్కి షిఫ్ట్ చేయడం జరిగింది. ఈ క్రమంలో మేము ఇక్కడ విచారణ చేయడం జరుగుతుంది. దీంట్లో సాక్షులను విచారించి సబ్సిక్వెంట్గా ఏం జరిగింది, ఈ సంఘటన యొక్క దానికి కారణాలు ఏమనేది దర్యాప్తులు తేలుతోంది. తర్వాత దీంట్లో ఇంకొక ఇంజూర్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఈ రమణ అనే వ్యక్తి, అతన్ని కూడా మెరుగైన చికిత్స నిమిత్తం అతన్ని కూడా కడప రిమ్స్ హాస్పిటల్కి పంపడం జరిగింది. దీంట్లో దర్యాప్తు జరుగుతుంది. Thank you.
Sir sir జరిగిన ప్లేస్ కానీ చూ చూడడం కానీ చూసారు సార్ ఏమన్నా ప్లేస్?
అదే ఇప్పుడు ఏమంటే ఇప్పుడు వీళ్ళు దీనికి I witnesses ఇప్పుడు వీళ్ళిద్దరే, అంటే ఈ రమణ అనే వ్యక్తి, తర్వాత ఇంకొకతను ఈ హనుమంత్ అనే వ్యక్తి. ఇప్పుడు వీళ్ళిద్దరు కూడా మనకి కడపకి వెళ్ళడం జరిగింది. ఇప్పుడు మనం ఈ క్లూజ్ టీము, డాగ్స్ కూడా ఇవన్నీ కూడా మనం పిలిపించడం జరిగింది. ఈ క్రమంలో దర్యాప్తులో ఎగ్జాక్ట్ ఏం జరిగింది, ఎక్కడ జరిగింది అనేది మనకి తెలుస్తుంది.
ఓకే.
ఓకే.